Hi competitive aspirants, welcome to Ravi's GK channel. APPSC Group 2 examination point of వ్యూలో ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో మనం ఒక అంశాన్ని చూద్దాం. ఇంకా సిరీస్గా ఈ ఏపీకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వస్తూనే ఉంటాయి. అది ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా. పాత 2023 జనవరి నుంచి 2024 జనవరి ఎండింగ్ వరకు ఏపీ రిలేటెడ్ ఒక వీడియో కానీ చిన్నవైతే రెండు వీడియోలు చొప్పున విడుదల చేయబడతాయి. వీటికి సంబంధించి ప్రస్తుతానికైతే ఈ వీడియోకు సంబంధించినటువంటి పీడిఎఫ్ తెలుగు మీడియం అవైలబుల్గా ఉంది. దీనిని మీకు మన వాట్సాప్ గ్రూప్లో 9110762187 నెంబర్కి మీరు హాయ్ అని పంపించినా మీకు లింక్ పంపిస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు. అలాగే మన వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంటుంది, డైరెక్ట్గా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోకి వెళ్లే ముందు, కంటెంట్లోకి వెళ్లే ముందు Ravi's GK ఛానల్ని APPSC Group 2 Group 1 exam రాసే ప్రతి ఆస్పిరెంట్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కరెంట్ అఫైర్స్ని అందించడంలో మీ ముందు ఎప్పుడు ఉంచుతాను. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఫస్ట్ థింగ్, చాలా ఇంపార్టెంట్, లేటెస్ట్ గా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ అంశంలో భాగంగా ఆడుదాం ఆంధ్ర, దీనికి సంబంధించి క్వశ్చన్ అయితే వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. దాన్ని ఒక్కసారి మనం చూసేద్దాం. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి దీనిని లేటెస్ట్ గా ప్రారంభించారు. ఈ ప్రారంభించిన వాటి మీదే ఎక్కువగా మనం ఫోకస్ చేస్తాం, కానీ దాంట్లో చాలా కీలకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఆ కీలకమైనటువంటి ఇష్యూస్ ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇవి దీనికి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఈ క్రీడల పోటీలకి ఇవి ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్వహిస్తున్న క్రీడా పోటీలు ఇవి. ఈ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్వహించే ఈ ఆంధ్రప్రదేశ్ క్రీడా పోటీలకి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పేరుని పెట్టి దానికి ఒక క్యాప్షన్, ఒక ట్యాగ్ లైన్ కూడా పెట్టడం జరిగింది. ఆ ట్యాగ్ లైన్ ఏమిటంటే, ఇది అందరి ఆట.
ఇది అందరి ఆట అని దీనికి ఒక ట్యాగ్ లైన్ ని పెట్టడం జరిగింది. ఈ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరిగేటువంటి ఈ ఆటల పోటీలని రిజిస్ట్రేషన్స్ ని ఆల్రెడీ ఓపెన్ చేయడం, రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు 15 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయస్సు కలిగినటువంటి వారు అర్హులు. 15 సంవత్సరాల లోపు ఉన్నవారు అర్హులు కాదు. 15 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్నవారు ఈ క్రీడలలో ఆడుదాం ఆంధ్ర క్రీడల పోటీలలో పాల్గొనడానికి అర్హులు. అయితే ఈ క్రీడలకి ప్రధానమైనటువంటి లక్ష్యాలు ఏమిటి అంటే, గ్రామ స్థాయి నుంచి క్రీడల ద్వారా ఆరోగ్యకరమైనటువంటి జీవన శైలిని ప్రోత్సహించడం, రెండు క్రీడలలో జాతీయ మరియు అంతర్జాతీయ కీర్తిని సాధించడానికి ప్రముఖ ఫ్రాంచైజీల ఆధ్వర్యంలో వారితో సమన్వయం చేసుకొని ఆ క్రీడాకారులలోని ప్రతిభను బయటికి తీసుకురావడం లేదా గుర్తించడం, మూడవది క్రీడా స్ఫూర్తిని పెంచడం. ఇవి మూడు ప్రధానమైనటువంటి లక్ష్యాలు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి వీటికి ప్రధానమైనటువంటి లక్ష్యాలు మూడు. అయితే గ్రామ స్థాయి నుంచి వార్డు సచివాలయం, గ్రామ సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ క్రీడలని నిర్వహించడం జరుగుతుంది. అయితే ప్రధానంగా 5 క్రీడలలో పోటీలను నిర్వహించడం జరుగుతుంది. పోటీలను నిర్వహించే క్రీడలు 5. పోటీయేతర క్రీడలు, నాన్ కాంపిటేటివ్ స్పోర్ట్స్ కూడా మనకి ఉన్నాయి. పోటీయేతర అంటే నాన్ కాంపిటేటివ్, పోటీయేతర క్రీడలు ఉన్నాయి. అలాగే పోటీలను నిర్వహించే క్రీడలు 5 ఉన్నాయి. ఆ 5 పోటీలు నిర్వహించే క్రీడలు ఏమిటంటే, ఒకటవది క్రికెట్, అలాగే రెండవది వాలీబాల్, అలాగే మూడవది ఖోఖో, అలాగే నాలుగవది చాలా important badminton doubles. Badminton doubles ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సింగిల్స్ అని రేపు మీకు ఆప్షన్స్ లో ఇవ్వవచ్చు కాబట్టి బ్యాడ్మింటన్ డబుల్స్. అలాగే ఐదవది కబడ్డీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడ అయినటువంటి కబడ్డీ పోటీలు. మొత్తం ఈ 5 రకాలైనటువంటి ఆటలలో పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఇవి కాంపిటీషన్ స్పోర్ట్స్ గా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఈవెంట్ లో నిర్వహించబడడం జరుగుతుంది. అలాగే నాన్ కాంపిటేటివ్ గేమ్స్ గా, పోటీలు లేనటువంటి గేమ్స్ గా ఒకటి టెన్నికాయట్. టెన్నికాయట్ అంటే మనం రింగ్ టెన్నిస్ అంటాం కదండి, ఆ రింగ్ టెన్నిస్. అలాగే యోగా అనేటువంటి ఒక క్రీడని, అలాగే మారథాన్ అంటే 2 కిలోమీటర్లు మరియు 3 కిలోమీటర్ల పరుగు పందాన్ని, అలాగే స్థానికులు డిమాండ్ చేసినటువంటి ఒక లోకల్ స్పోర్ట్ను కూడా నిర్వహించబోతున్నారు. స్థానిక క్రీడ డిమాండ్ను బట్టి ఒక స్థానిక క్రీడని కూడా నిర్వహించడం కోసం ఉద్దేశించబడినటువంటి క్రీడా పోటీలు ఆడుదాం ఆంధ్రాకి సంబంధించినటువంటివి. అయితే ఈ క్రీడలని నవంబర్ నెలలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించవలసింది. అనివార్య కారణాలతో ఈ క్రీడలను వాయిదా వేసి ఏ రోజున ప్రారంభించారు అంటే డిసెంబర్ 26వ తేదీన, డిసెంబర్ 26, 2023న ఈ క్రీడలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జ్యోతిని వెలిగించి ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడలు గుంటూరు జిల్లాలోని నల్లపాడులో ఉన్నటువంటి లయోలా పబ్లిక్ స్కూల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ క్రీడలు డిసెంబర్ 26, 2023 నుంచి ఫిబ్రవరి 10, 2024 వరకు నిర్వహించబడడం జరుగుతుంది. మొత్తము 47 రోజుల పాటు ఈ క్రీడలు నిర్వహించబడడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అయితే ఈ క్రీడలకి ఒక మస్కట్ ని తీసుకోవడం జరిగింది. మస్కట్ అంటే ఒక లోగో. ఆ మస్కట్ ఇదే, చాలా జాగ్రత్తగా చూడండి, ఆ మస్కట్ ఇదే. ఆ మస్కట్ కి ఏమని పేరు పెట్టారంటే కిట్టు అని పేరు పెట్టడం జరిగింది. ఆడుదాం ఆంధ్ర మస్కట్ పేరు కిట్టు. ఇది కృష్ణ జింక బొమ్మ, బ్లాక్ బక్. ఆ కృష్ణ జింక బొమ్మకి కిట్టు అని పేరు పెట్టి మస్కట్ గా ప్రకటించడం జరిగింది. ఈ మస్కట్ కిట్టు లేదా ఈ కృష్ణ జింక లేదా ఈ బ్లాక్ బక్ చురుకుదనాన్ని, వేగాన్ని మరియు దయని తెలియజేయడం, స్ఫూర్తిని మూర్తిభవించేలాగా ఈ కిట్టుని డిజైన్ చేయడం జరిగింది. ఈ కిట్టు ఇండికేట్స్, ఈ కిట్టు దేన్ని తెలియజేస్తుంది ఇంకానంటే అథ్లెటిసిజం, స్థానిక అహంకారం, లోకల్ ప్రైడ్ అంటారు దాన్నే, అలాగే సాంస్కృతిక ప్రతీకవాదాన్ని తెలియజేసేలా ఈ కిట్టుని డిజైన్ చేయడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను 5 స్థాయిలలో నిర్వహించడం జరుగుతుంది. ఆ 5 స్థాయిలు అంటే, ఒకటి గ్రామ లేదా వార్డు సచివాలయ స్థాయి, రెండవది మండల స్థాయి, మూడవది నియోజకవర్గ స్థాయి, నాలుగవది జిల్లా స్థాయి, అలాగే ఐదవది రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలని నిర్వహించడం జరుగుతుంది. డిసెంబర్ 26 నుంచి జనవరి 9 వరకు గ్రామ వార్డు సచివాలయ స్థాయిలో, జనవరి 10 నుంచి జనవరి 23 వరకు మండల నియోజకవర్గ స్థాయిల్లో, జనవరి 24 నుంచి జనవరి 30 వరకు జిల్లా స్థాయిల్లో, జనవరి 30 నుంచి ఫిబ్రవరి 10 వరకు రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడలని నిర్వహించనున్నారు. అయితే ఈ క్రీడలలో మనకి మహిళలు పాల్గొనవచ్చు, పురుషులు పాల్గొనవచ్చు, బోత్ మెన్ అండ్ ఉమెన్ అందరూ పాల్గొనవచ్చు. వారు వీరు అని తేడా లేదు. క్రీడలలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పురుషు మరియు మహిళలు ఎవరైనా పాల్గొనవచ్చు. అయితే ఈ క్రీడలు డిసెంబర్ 26 2023 నాటికి ప్రారంభం అయ్యే నాటికి రిజిస్ట్రేషన్ చేసుకున్న క్రీడాకారులు, ఆ 5 క్రీడల్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న క్రీడాకారులు 34.19 లక్షల మంది క్రీడాకారుల సంఖ్య. మరి వాటిని చూడడానికి ప్రేక్షకులుగా, స్పెక్టేటర్స్ గా రిజిస్టర్ చేసుకున్న వారు సుమారుగా 88.66 లక్షల మంది స్పెక్టేటర్స్ కూడా ఇక్కడ రిజిస్టర్ చేసుకోవడం జరిగింది, ప్రేక్షకులు. అయితే ఈ క్రీడలకి మనకి ప్రైజ్ మనీని మొత్తంగా 12 కోట్ల రూపాయల ప్రైజ్ మనీని ప్రకటించడం జరిగింది.
12 కోట్ల ప్రైజ్ మనీ. ఇందులో 4 క్రీడలకి ఒక రకమైన ప్రైజ్ మనీ, బ్యాడ్మింటన్ కి ఇంకొక రకమైన ప్రైజ్ మనీని ప్రకటించడం జరిగింది. క్రికెట్, వాలీబాల్, ఖోఖో, కబడ్డీలకి ఒక రకమైన నగదు బహుమతి ప్రైజ్ మనీ, బ్యాడ్మింటన్ కి ఒక రకమైన ప్రైజ్ మనీని అందించడం జరుగుతుంది. ఇప్పుడు గ్రామ వార్డు స్థాయిలో గెలుపొందిన వారికి ఎలాంటి నగదు బహుమతి ఉండదు, ప్రైజ్ మనీ లేదు, ట్రోఫీ కూడా లేదు. మండల స్థాయిలో గెలుపొందిన వారికి కూడా ఎలాంటి ప్రైజ్ మనీ లేదు. ఇది నియోజకవర్గ స్థాయి నుంచి ఈ నగదు బహుమతులు మొదలవుతాయి. మూడో స్థాయి నుంచి నగదు బహుమతులు మొదలవుతాయి. అయితే ఇక్కడ మనం 4 ఆటల్ని ఒకవైపు, అలాగే బ్యాడ్మింటన్ని ఒకవైపు రాసుకుంటే, ఒకటి క్రికెట్, ఖోఖో, వాలీబాల్ అండ్ ఇంకొకటి మనకి కబడ్డీ అనేటువంటి ఈ 4 క్రీడలకి ఒక రకమైన ప్రైజ్ మనీ అంటే, ఇక్కడ బ్యాడ్మింటన్ కి ఇంకొక రకమైన ప్రైజ్ మనీ ఉంది. నియోజకవర్గ స్థాయిలో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖోలకి మొదటి బహుమతి 35,000 రూపాయలు. 35,000 రూపాయలు ఇస్తే బ్యాడ్మింటన్ కి మాత్రం 20,000 రూపాయలు నగదు బహుమతిని అందిస్తారు, మొదటి బహుమతి. రెండవ బహుమతి 15,000 క్రికెట్, ఖోఖో, వాలీబాల్, కబడ్డీకి ఒక్కొక్క దానికి చొప్పున, బ్యాడ్మింటన్ కి 10,000. మూడవ బహుమతి ఈ నాలుగింటిలో 5,000 రూపాయలు ఇస్తారు. బ్యాడ్మింటన్ కి కూడా 5,000 రూపాయలు ఇస్తారు. 20, 10, 5, 35, 15, 5. మరి నియోజకవర్గ స్థాయి దాటుకొని జిల్లా స్థాయికి వస్తే, ఈ జిల్లా స్థాయిలో క్రికెట్, ఖోఖో, వాలీబాల్, కబడ్డీలకి మొదటి బహుమతి 60,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 10,000 ప్రకటించగా, బ్యాడ్మింటన్ కి మొదటి బహుమతి 35,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 10,000 ప్రకటించారు. అక్కడ నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వచ్చిన క్రీడాకారుల్లో గెలుపొందిన వారికి ఈ 4 క్రీడల్లో మొదటి బహుమతి 5 లక్షల రూపాయలు, రెండవ బహుమతి 3 లక్షల రూపాయలు, మూడవ బహుమతి 2 లక్షల రూపాయలుగా ప్రకటిస్తే, బ్యాడ్మింటన్ కి మొదటి బహుమతి 2 లక్షల రూపాయలు, రెండవ బహుమతి 1,00,000 రూపాయలు, మూడవ బహుమతి 50,000 రూపాయలు రాష్ట్ర స్థాయిలో ప్రకటించారు. ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో పాల్గొనేటువంటి ప్రతి క్రీడాకారులు అలాగే జట్టులకి ఉచితంగా స్పోర్ట్ కిట్స్ అలాగే స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ ని ప్రభుత్వమే సరఫరా చేస్తుంది.
ప్రభుత్వమే సరఫరా చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అయితే ఈ కార్యక్రమాన్ని శాప్ అనేటువంటి సంస్థ ఈ ఆడుదాం ఆంధ్రాని నిర్వహించడం జరుగుతుంది. SAAP, Sports Authority of Andhra Pradesh, Andhra Pradesh క్రీడా ప్రాధికార సంస్థ అంటారు దీన్ని. ఈ శాప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ శాప్ని ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ యాక్ట్ 4 1988 ప్రకారము ప్రారంభించబడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ యాక్ట్ 4 1988 ప్రకారం ఏర్పాటు చేసి దీనిని ఒక చట్టబద్ధమైనటువంటి స్పోర్ట్స్ సంస్థగా, ఆంధ్రప్రదేశ్ యొక్క చట్టబద్ధమైన స్టాట్యూటరీ స్పోర్ట్ ఆర్గనైజేషన్ గా ఏపీ క్రీడల చట్టం 2010లో దీన్ని మార్చడం జరిగింది. అలాగే ఈ ఆడుదాం ఆంధ్ర మొత్తం ఈ శాప్కు చెందినటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మైదానాల్లో, గ్రౌండ్స్ లో 9,000 పాఠశాలలు, కాలేజీలు, యూనివర్సిటీలు శాప్కు చెందినటువంటి మైదానాలలో ఈ ఆడుదాం ఆంధ్ర పోటీల్ని నిర్వహిస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ ఆడుదాం ఆంధ్ర పోటీలు ప్రతి సంవత్సరం ఇక నుంచి డిసెంబర్ నెలలో ప్రారంభమవుతాయని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే కిదాంబి శ్రీకాంత్, అలాగే పూసర్ల వెంకట సింధు, పివి సింధు ఇద్దరు బ్యాడ్మింటన్ ప్లేయర్స్. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోని బ్యాడ్మింటన్ క్రీడాకారులలో ప్రతిభను గుర్తించడం కోసం ముందుకు రావడం జరిగింది ఆడుదాం ఆంధ్రాలో భాగంగా. అలాగే ఈ ఇద్దరు క్రీడాకారులు కిదాంబి శ్రీకాంత్ మరియు పివి సింధులు ఇద్దరూ కూడా తిరుపతి మరియు విశాఖపట్నంలలో వారి బ్యాడ్మింటన్ అకాడమీలు పెట్టడానికి కూడా ముందుకు రావడం జరిగింది. త్వరలో అవి కూడా ప్రారంభించబడుతున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి మరింత బూస్ట్ ఇవ్వడానికి చాలా మంది జిల్లాకి 10 నుంచి 15 మంది చొప్పున ప్రచారకర్తలని, వారిని మనం సింపుల్ గా అంబాసిడర్స్ అంటారు. ఈ అంబాసిడర్స్ ని కూడా నియమించడం జరిగింది. అందులో కొద్ది మందిని మనం చూస్తే ఎంఎస్కే ప్రసాద్, ద్రోణవల్లి హారిక, సాత్విక్ సాయిరాజ్ రంకిరెడ్డి, బొడ్డా ప్రత్యూష చాలా ఇంపార్టెంట్. అలాగే పెంటేల హరికృష్ణ, ఆర్ లలిత్ బాబు, జ్యోతి సురేఖ, సంతోషి మత్స విజయనగరం జిల్లాకు చెందినటువంటి అమ్మాయి వెయిట్ లిఫ్టింగ్. అలాగే Kidambi Srikanth, PV Sindhu, Venugopalarao cricketer, Hanuma Vihari cricketer, Saketh Myneni tennis player, Y Subbarao అలాగే వాలీబాల్ ప్లేయర్, అలాగే ఈ రజని హాకీ ప్లేయర్ ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వారు, నాగిశెట్టి ఉషా బాక్సింగ్, అలాగే Bharat Arjun cricket, Koneru Humpy chess, Chetan Anand badminton, శ్రీకర్ భరత్, చాలా ఇంపార్టెంట్ క్రికెట్. అలాగే Karnam Malleswari, weight lifter, Olympic gold medalist. అలాగే అంబటి రాయుడు. వీళ్ళందరినీ ప్రధానంగా ప్రచారకర్తలుగా, అంబాసిడర్స్ గా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి నియమించడం జరిగింది. రైట్, కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సమాచారం. APPSC group 2 point of వ్యూలో ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. Thank you.